సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వందే లక్ష్మీం పరమశివమయీం అజ్ఞాన పాతక సమస్థితి తీవ్ర రశ్మీం దౌర్భాగ్య భూధర విదారణ వజ్రమీడే రోగార్తి ఘోర ఫణిమర్దన పక్షిరాజం lakshmi పదద్వయ మనర్దహరం స్మరామి. ద్వాదశ స్వపి మాసేషు శ్రావణో మే తి వల్లభ. 12 నెలలలో శ్రావణ మాసం నాకు అత్యంత ప్రీతిని కలిగించేది. ద్వాదశ స్వపి మాసేషు sravana శివరూపక అని స్కాంద పురాణంలో శివునిచే కొనియాడబడటమే కాక శ్రావణ మాసం శివరూపమేనని నిర్దేశింపబడింది. స్కాందాది పురాణాల ప్రమాణంగా ఉత్తరాదిలోనే కాక భారతదేశంలో వివిధ ప్రాంతాలలో తరతరాలుగా ఈ మాసమంతా శివుని ప్రీతిగా నక్తవ్రతాలు చేయడం, అలా కుదరని వారు సోమవారాలైనా ఆ వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయంగా వస్తోంది. తెలుగునాట మరికొన్ని ప్రాంతాలలో పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తారు. శివారాధన, lakshmi ఆరాధన రెండు ఐశ్వర్యకారకాలే. పరిశీలిస్తే ఇరువురి కథలలో, ఉపాసనలలో, నామాలలో అభేదం ద్యోతకమవుతుంది. పరమేశ్వరుడు సనత్కుమారునికి శ్రావణమాస మహాత్మ్యం చెబుతూ శ్రావణే విహితం తు యత్ తస్య చైకస్య కర్తాపి మమ ప్రియతరో భవేత్ అని శ్రావణమాసంలో చెప్పబడ్డ వ్రతాలలో ఏ ఒక్కటి ఆచరించినా వారు నాకు అత్యంత ప్రియులవుతారు అంటాడు. ఈ మాసంలో వచ్చే ముఖ్య వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం. ఏ వ్రతమైనా అన్నాడు కనుక వరలక్ష్మి వ్రత పాలన కూడా శివప్రీతికరమై సిరులను కలుగజేస్తుంది. పైగా ఈ వ్రతం పార్వతీదేవి శివునితో మానవులు దారిద్ర్యం నుండి తరించే ఉపాయం ఏదైనా చెప్పమంటే శివుడు పార్వతీదేవి ద్వారా ఉపదేశించినదిగా చెప్పబడుతోంది. ఈ విషయం వ్రతానంతరం ఆ కథను చదివే వారందరికీ తెలిసినదే. ప్రసిద్ధిగానున్న ప్రకృతిం వికృతిం విద్యాం అనే శ్రీ lakshmi అష్టోత్తర శతనామాలు కూడా శివునిచే ఉపదేశింపబడినవే. శివునికై తపస్సు చేసిన కుబేరుడు శివానుగ్రహంతో శివసఖుడు అవడమే కాక ధనాధిపతి కూడా అయ్యాడు. కుబేర lakshmi వ్రతం అనేది కూడా మనకు ప్రసిద్ధిగా ఉండి శివలక్ష్ముల అభేదాన్ని తెలియజేస్తోంది.
నారాయణ సమాశ్రిత అయిన lakshmi bilva నిలయాం అని, వనపతి స్తవ వృక్షోత bilva అని కీర్తింపబడుతోంది. శ్రీ అనేది బిల్వానికి నామాంతరంగా కూడా చెప్పబడుతోంది. పురాణ కథ ప్రకారం శివ పూజలో శివుని ప్రీతికై శ్రీ లక్ష్మీదేవిచే సృష్టింపబడినదే bilva వృక్షం, bilva వనం, bilva దళాలు. లక్ష్మీదేవి శివునికి కూడా అత్యంత ప్రీతికరాలు. క్షీరసాగర మథనంలో అమృత ప్రాప్తికి ఆటంకంగా నిలిచిన విషాన్ని తన ఆసనంగా చేసుకుని, మన్నించాలి, తన అసనంగా చేసుకుని లక్ష్మీదేవి పునరావిర్భావానికి కారణమైన అమృత స్వరూపుడు పరమేశ్వరుడు. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం అని శ్రీ సూక్తంలో అమ్మవారు ఏనుగుల కరములచే అమృతాభిషేకం వలన ఆర్ద్రగా ఉందని చెప్పబడింది. సుగంధిం పుష్టివర్ధను, సుగంధిం పుష్టివర్ధనుడైన పరమేశ్వరుడు తన కర్మలతో అమృతాన్ని అభిషేకించుకుంటున్న పీయూషార్ద్రతనుడిగా చెప్పబడుతూ అమ్మవారి వలనే అంబుజగతుడైనవాడు మృత్యుంజయ స్వామిగా ఆగమాలలో వర్ణింపబడ్డాడు. చతుర్విధ పురుషార్థాలలో ధనాదుల ప్రయోజనాన్ని తెలిపే ఆర్ద్ర పురుషార్థానికి అధిపతి శివుడు. శివారాధన వలన లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని కలుగజేస్తుంది. అష్టాదశ శక్తిపీఠాలు సతీదేవి శరీర భాగాలుగా శివుని శక్తులుగా ఉన్నాయని అందరికీ తెలిసినదే. అందులో ఒకటి కొల్హాపుర మహాలక్ష్మి శక్తిపీఠం. కాశీ వియోగ బాధతో ఉన్న అగస్త్య మహర్షి ఈ అమ్మవారి దగ్గరే సాంత్వన పొందాడు. లక్ష్మీ సహస్రనామాలలో శాంకరి, ఉమా, shiva, అఘోర, రుద్రరూపిణి, మృడ, సదాశివ, శివదూతి, శివాత్మిక, మహాష్టదస్పేటగా మొదలైన ఎన్నో నామాలు శివరూపంగా లక్ష్మీదేవిని కీర్తించడమే కాక రుద్రైకాదశిని అనే నామం ద్వారా రుద్రనమక మంత్రాలన్నీ లక్ష్మీ రూపాలుగా తెలియజేయబడ్డాయి. ధనమగ్ని ధనం వాయు, ఇలా విశ్వవ్యాప్తంగా ఉన్న లక్ష్మీ విభూతులనే శివరూపంగా తెలియజెబుతోంది రుద్రైకాదశిని. లక్ష్మీదేవి అవతారమైన రుక్మిణీదేవి శివాశివులనే ఆది దంపతులుగా కొలిచి శ్రీకృష్ణుని చేపట్టింది. అందుకేనేమో sravana మాసంలో శుక్రవారాలు లక్ష్మీ ప్రధానం కాగా మంగళవారాలలో సౌభాగ్యం కోసం మంగళగౌరీ వ్రతాలు ఆచరించడం సంప్రదాయంగా వస్తోంది.
భారతీయ సంస్కృతిలో వేద ప్రతిపాద్యమైన ఏ దేవతను ఉపాసించినా ఆ దేవతయే సర్వోత్కృష్టమని, సకల దేవతలు కలబోసుకున్న రూపమని, శ్రేష్టమని వరించాలి. ఆ శ్రేష్టతను సంస్కృతంలో వరం అంటారు. వరించడమే వ్రతం. శ్రీ లక్ష్మీదేవియే ముగ్గురమ్మల మూలపటముగా తలచి ఆరాధించాలి. దీనినే ఆదిశంకరులు కనకధారా స్తోత్రంలో గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరేతి శశిశేఖర వల్లభేతి అని కీర్తించగా, కైలాసే పార్వతీ త్వం చ క్షీరోదే సింధుకన్యక స్వర్గే చ స్వర్గలక్ష్మీ త్వం మర్త్యలక్ష్మీశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మీ దేవదేవి సరస్వతి గంగే చ తులసీత్వం చ సావిత్రి బ్రహ్మలోక అని పురాణాలు అదే తత్వాన్ని ప్రకటించాయి. ఒక్క అర్ధ పురుషార్థాన్నే కాక అన్నిటిలో సిద్ధిని కలిగించి మోక్షాన్ని సైతం ఇచ్చే తల్లి కనుకనే సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి అని చెప్తూ ఇవన్నీ ఇచ్చే తల్లియే వరలక్ష్మిగా చివరిలో చెప్పారు. ఆ వరలక్ష్మినే శివజ్ఞానమనే సిద్ధిని చేకూర్చి పరమపదాన్ని ప్రసాదించమని వేడుకుందాం. వందే లక్ష్మీం పరశివమయీం శుద్ధ జాంబూనద్మాం తేజోరూపాం కనకవసనాం సర్వభూషోజ్వలాంగీం బీజాపూరం కనకకలశం హేమపద్మం దదానాం ఆద్యాం శక్తిం సకల జననీం విష్ణు వామాంగ సంస్థాం. ఇది ఫేస్బుక్లో డైలీ విష్ ఆధ్యాత్మికం ఆనందం పేజీ నుండి సేకరింపబడింది. భారత్ మాతాకి జై.